శ్రీకాళహస్తి పట్టణంలో విశిష్ట రూపాలలో శక్తి స్వరూపిణులు దర్శనమిచ్చి భక్తులను కటాక్షించారు. శ్రీకాళహస్తిలో శక్తి స్వరూపిణులు విశిష్ట రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆయా ఆలయాలలో అమ్మవారిని దర్శించుకుంటూ మహిళా భక్తులు సాంప్రదాయ పద్ధతిలో పిండి దీపాలు వెలిగిస్తూ విశేష పూజలు నిర్వహిస్తున్నారు. శక్తి ఆలయాలు విశేష అలంకరణతో కనువిందు చేస్తున్నాయి. శ్రీకాళహస్తిలో దసరా మహోత్సవంలో భాగంగా నాలుగవ రోజు గురువారం రాత్రి వివిధ అలంకరణలు అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. బజార్ వీధిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో మన్నారుగుడి రాజగోపాల స్వామి అలంకారం, చంద్రఘంటాదేవి అలంకారంలో శ్రీ ఏడు గంగమ్మల తల్లి దర్శనమిచ్చారు. మేడాం గ్రామంలోని దక్షిణ కాళికమ్మ బాల త్రిపుర సుందరీదేవి అలంకరణ, పానగల్లోని పొన్నాలమ్మ అమ్మవారు గౌరీదేవి అలంకరణ, బీపీ అగ్రహారంలోని పెద్దగంగమ్మ ఆలయంలో గౌరీదేవి అలంకరణ, భాస్కరపేటలోని చాముండేశ్వరి ఆలయంలో మధురై మీనాక్షి అలంకరణ, బహదూర్పేట తెట్టు వద్ద ఉన్న శ్రీ నల్ల గంగమ్మ తల్లి దేవస్థానంలో కంఠా రమేష్ అధ్యక్షుడిగా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నేడు అన్నపూర్ణాదేవి అలంకారం బహదూర్పేటలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో కైలాస మహాగౌరీదేవి అలంకరణలో దర్శనమిచ్చారు. ఆయా ఆలయాలలో అమ్మవార్లను దర్శించుకుంటూ భక్తులు భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు.